అందరికీ నమస్కారం అండి. చక్కగా మనం ఈ ఆషాఢ మాసంలోకి అంటే ఏంటంటే జూలై 2025 అనుకోవచ్చు. ఎందుకంటే మనకి జూను 24 నుంచే 26 నుంచి వస్తుంది. జూలై 24 దాకా ఆషాఢం ఉంటుంది. కనుక ఈ మిథున రాశి అందరికీ ఆశాత్మకమైన నెలగా ఇది ఉంటుంది. అలాగే మీకు సాధారణ జీవితాన్ని తల్లకిందులు చేసే పెద్ద పెద్ద సమస్యలు వచ్చినట్లుగా ఒక్కసారి అనిపిస్తాయి. కానీ అయ్యో ఇది ఎలాగా అని మీరు ఆందోళన చెందాల్సిన అవసరం వస్తుందేమో అనిపిస్తుంది. కానీ అనుకోకుండానే మీ స్నేహితులు కాస్త ఎక్కువగా సపోర్ట్ చేయటం వల్ల ఫ్రెండ్స్తో అడ్డాలకు వెళ్ళటం లాంటివి తగ్గించటం ద్వారా కూడా ఈ సమస్యల నుంచి ఈజీగా పరిష్కరించుకుని ముందుకెళ్ళచ్చు. అంటే ఈ చిన్నపాటి అభిప్రాయ భేదాలే మీకు చాలా అలా పెద్దవిగా చూసుకునేటువంటి ఆలోచన వస్తుంది తప్పితే అందులో పెద్ద శాంటిటీ ఉండదు. దాన్ని గమనించి ఒక్కసారి ఎక్కడ నెగ్గాలో కాకుండా ఎక్కడ తగ్గాలో నేర్చుకుని ఈ సిచ్యువేషన్ చాలా కొంచెం విచిత్రంగా ఉన్నప్పటికీ కూడా మీరు దాన్ని సంయమనంతో కొత్త ప్రయత్నాలు ప్రారంభిస్తూ అద్భుతమైన ఫలితాలు పొందటానికి మీ ప్రతిభను మరింతగా నిరూపించుకోవటానికి కృషి చేయండి తప్పితే అనవసరమైన ఆలోచనలు పెట్టుకోబాకండి. అలాగే జూలై 25లో మిథున రాశి వారు తమ వృత్తి జీవితంలో నిజంగా కొత్త ఆరంభాలను ఆశిస్తారు. ఇది ఏదైనా కొత్త ప్రాజెక్టు చేపట్టడానికి కానీ, కొత్త వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టడానికి కానీ, మీ నైపుణ్యాన్ని విస్తరించుకోవటానికి కానీ మీకు ముఖ్యమైన విషయం ఏమిటంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోబాకండి. ఎప్పుడూ ఒక దీర్ఘకాలికమైన ఆలోచన చేస్తూ పూర్తి ప్రణాళికతో ముందుకు వెళ్ళండి. అంటే లెక్కించిన రిస్కులను మాత్రమే తీసుకోండి. అంటే మీరు ఎంతవరకు నష్టాన్ని భరించగలరు, దానివల్ల మీకు ఎంత లాభం వస్తుంది బేరీజు వేసుకోండి. కొన్నిసార్లు ఒక చిన్నపాటి ఎదురు దెబ్బ తగిలినా పర్వాలేదు, కానీ దానివల్ల దీర్ఘకాలంగా పెద్ద ప్రయోజనం చేకూరుతోంది అంటే దాన్ని జాగ్రత్తగా పట్టుకోండి. ఉదాహరణకు ఒక కొత్త టెక్నాలజీని నేర్చుకోవటం వల్ల వెంటనే ఫలితం కనిపించదు, కానీ భవిష్యత్తులో అది ఎంతగానో ఆ టెక్నాలజీతోనే మీరు ముందుకు వెళ్తారు. కనుక ఏంటంటే ఈ చిన్న చిన్న మానసిక సంఘర్షణలు కానీ చిన్న చిన్న పొరపాట్లను కానీ పెద్దగా పట్టించుకోకుండా ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళండి. అంటే ప్రత్యేకమైన అనుభవంతోనూ కొత్త నైపుణ్యాలను పెంపొందించుకుంటూ ప్రతి పనికి మీ వ్యక్తిగత ఎదుగుదలకు మరియు వృత్తిపరమైన అభివృద్ధికి దోహదపడుతుందా లేదా ఒకటికి రెండుసార్లు బేరీజు వేసుకుని మార్కెట్లో కొత్తగా ఏదైనా వస్తే దాని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ కొత్త మార్పులు వస్తే వాటిని అందిపుచ్చుకోవడానికి పరిశీలిస్తూ జాగ్రత్తగా మెలుగుతూ ఆ విధానంలో ముందుకు వెళితే మీ వృత్తి జీవితంలో ఎంతో సవాళ్ళనైనా మీ ఆత్మవిశ్వాసంతో చాలా ఈజీగా సవాళ్ళను ఎదుర్కొంటారు. మీ కెరీర్లో సుస్థిరమైన పురోగతి సాధించడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. జూలై 2025లో మిథున రాశి వారికి కొంచెం మరింత ఉల్లాసంగాను, మంచి ఆహ్లాదకరంగాను, ఆకర్షణీయమైన సంఘటనలు కూడా మీ జీవితంలో జరుగుతాయి. మీ ప్రేమ జీవితం మరింత రంగులమయం అవుతుంది, కలర్ఫుల్గా ఉంటుందన్నమాట మీ లవ్. అలాగే మీ ప్రస్తుత బంధం మరింత బలపడి పటిష్టం కూడా అవుతుంది. మీరు ఒక చాలా ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి. అనవసరంగా సంక్లిష్టం చేసుకోబాకండి. చిన్న చిన్న మాటలతో క్లిష్టంగా మార్చడానికి దేన్ని ప్రయత్నించవద్దు. చాలా సునాయాసంగా మీ ప్రేమ జీవితాన్ని ఆనందంగా ఉత్సాహంగా గడపటానికి మీరు ప్రయత్నించండి. అలాగే నిజమైన అనుబంధాలను, దాంట్లోని ఆనందాన్ని ఆస్వాదించడానికి ప్రయత్నించండి. Be enjoy. చిన్న చిన్న విషయాలపై ఎక్కువ ఆలోచించబాకండి. ప్రధాన సమస్యలపైనే దృష్టి పెట్టండి. ఒకవేళ ఏదైనా సమస్య తల ఎత్తితే దాన్ని లోతుగా అర్థం చేసుకోవడానికి, దాని రూట్స్ ఎక్కడి నుంచి ప్రారంభమైన తెలుసుకోవటానికి ప్రయత్నించి వాటిని నిర్మూలించండి. పైన ఆటోమేటిక్గా గ్రోత్ వస్తుంది. మీ భాగస్వామి ఒక రోజు కోసం వచ్చిందని అనుకుంటే అది కేవలం మీ పొరపాటు. మీ జీవితాంతం మీకు అండగా నిలచటం కోసమే మీ భాగస్వామి ఉన్నారు. మీకు అండగా నిలబడేది మీ జీవిత భాగస్వామి, అవునన్నా కాదన్నా అది గుర్తుపెట్టుకోండి. మీ సంబంధాల్లో అనవసరమైన గొడవలకు దూరం చేసుకోండి. బంధాన్ని బలపరుచుకోవటానికే మీ వంతుగా మీరు ప్రయత్నించండి. జీవితంలో మీకు కలిగిన అర్థవంతమైన బంధాలను నిలబెట్టుకోవడానికి ప్రయత్నించండి. మీకు దగ్గరైన వారందరితో మీ అనుబంధాన్ని బలోపేతం చేసుకోండి, తప్పు లేదు. ఈ అద్భుత సమయాన్ని చక్కగా వాడుకోండి, తప్పు లేదు. మీ దగ్గరగా ఉన్న వారి కోరికలు, అవసరాలు అర్థం చేసుకోవటంపై ప్రత్యేక దృష్టి పెట్టండి. ఏ అవసరం కోసం వారు మిమ్మల్ని చేరుతున్నారో గమనించి ముందుకు వెళ్ళండి. అలాగే ఏదన్నా స్పర్ధ వస్తే కూర్చుని మాట్లాడుకోండి, శ్రద్ధగా వాళ్ళు చెప్పేది వినండి, వాళ్ళ భావాలు తెలుసుకోండి, వారి పట్ల ఎంత శ్రద్ధ చూపిస్తున్నారో వాళ్ళకి తెలియచేయండి. కేవలం వారి సమస్యను వినటం మాత్రమే కాదు, సరైన పరిష్కారం కూడా మీరు అందించగలుగుతారా లేదా అని గమనించుకొని సహాయం చేయటానికి ప్రయత్నించండి. ప్రేమ, ఆనందము, సానుకూల సంబంధాలు వృద్ధి చెందితే ఒక ఆహ్లాదకరమైన వాతావరణం, మీ జీవితమే ఒక నందనవనం అవుతుంది. అది గమనించుకోండి. జీవితంలో మరింత స్థిరమైన మరియు సంతృప్తికరమైన భాగవంతం చేయటానికి అర్థవంతంగా బతకటానికి ప్రయత్నించండి. ఈ జూలై 2025లో స్థిరమైన ఎదుగుదల ఉంటుంది. లోతైన అవగాహనతో అవకాశాలను అందిపుచ్చుకోండి. మీ వ్యక్తిగత వృత్తిపరమైన జీవితంలో గణనీయమైన పురోభివృద్ధి చెందుతారు. మీ కెరియర్ విషయానికి వస్తే జాగ్రత్తగా అడుగులు వేయండి. రిస్క్ తీసుకున్నట్టు అనిపించినా కానీ అద్భుతమైన ఫలితం కోసం కొన్ని పనులు చేయక తప్పదు. తొందరపడి ఏ పని ఆలోచించకుండా మాత్రం చేయవద్దు. మీ బంధాలు ఎప్పుడూ సరళంగాను నిజాయితీగాను ఉండటానికి ప్రయత్నించండి. క్లిష్టతను నివారించండి. క్లారిటీగా ఉండండి. సరైన ఉద్దేశాలతో ముందుకు వెళ్ళి ఆలోచనాత్మకమైన చర్యల ద్వారా అనుసరిస్తూ ఈ నెలలో చాలా విజయవంతంగా మీ పనులన్నీ పూర్తి చేయగలుగుతారు. ఆ ప్రక్రియతో లోతైన సంతృప్తి భావాలను మరియు జీవితంలో చిరస్మరణీయంగా ఉండే జ్ఞాపకాలను నిక్షిప్తం చేసుకోగలుగుతారు మీ మస్తిష్కంలో. ఈ నెలలో మీపై ఒత్తిడి పెంచుకోవద్దు. అడుగు వెనక్కి తీసుకోండి అవసరమైతే, కానీ ప్రశాంతతను శ్వాసను తీసుకోవటానికి ప్రయత్నించండి. మీకు ప్రశాంతతని, ఆనందాన్ని, వృద్ధిని అందించే నెల ఇది అని గుర్తుపెట్టుకోండి. కనుక ఓవరాల్గా చూస్తే ఈ ఆషాఢ మాసం, ఈ జూలై నెల మీకు చాలా వృద్ధిని, ఒక మెమరబుల్, ఒక ఆహ్లాదకరమైన సంతోషాన్ని మీలో నిక్షిప్తం చేసుకునే నెలగా ఉంటుంది. కాబట్టి దీనికి పరిష్కారంగా మీరు ఎప్పుడూ కూడా ఏంటంటే మనఃకారకుడు చంద్రుడు కాబట్టి ఈ చంద్రుడికి అందరికీ ప్రాతకాలంలో పూజ చేస్తారు. మీకు సూర్యాస్తమయం అయిన తర్వాత వెన్నెటలో, అంటే చంద్రోదయం అయిన తర్వాత ఆయనకి పాలు కానీ మీగడ కానీ అటుకులతో నానవేసిన పాలలో అటుకులు నానవేసినటువంటి చక్కగా స్వీట్ని కానీ చంద్రుడికి కూడా నివేదన పెట్టి చక్కగా కృష్ణ అర్చన కానీ విష్ణు సహస్రనామం కానీ చేసినప్పుడు ఏంటంటే కృష్ణుడు యొక్క తత్వం వల్ల మనకేమొస్తుందంటే అందరినీ సంయమనం చేసుకుని అందరినీ బ్యాలెన్స్ చేసి అందరికీ తనవాడే కృష్ణయ్య అనుకునే తత్వం ఉన్నది. కాబట్టి కృష్ణ అర్చనతో కానీ మనఃకారకుడైన చంద్రుని ఆరాధించటం వల్ల ఏంటంటే అందరి మనసులో అందరి వాడిగా మనం మారేటువంటి స్థితి కలుగుతుంది. కాబట్టి దీన్ని జాగ్రత్తగా అన్వయించుకుని ఈ చిన్న పరిష్కారం చేసుకుని మీరు వీలైతే రోజు సాయం సంధ్య వేళకి విష్ణు సహస్రనామ పారాయణ కానీ లేకపోతే కృష్ణ అష్టకం చేసుకుని వెన్నపూస నివేదన పెడితే చక్కగా ఈ మాసమంతా కూడా మీకు వాతావరణం అంతా మంచి ఆహ్లాదకరంగాను, అనుకూలవంతంగాను, ప్రయోజనాత్మకంగాను చక్కగా ఒక మంచి మెమరీని మీకు నిక్షిప్తం చేసేదిగాను ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క చిన్న పరిష్కారం చేసుకోండి. ఇంకా ఏ రకమైన మీరు పూజలు, పునస్కారాలు, గ్రహజపాలు ఏమీ అక్కర్లేదు. మీకు చక్కగా చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి జూలై నెలలో మీరు హ్యాపీగా నేను చెప్పిన చిన్న పరిష్కారం చేసుకుని ముందుకెళితే మీ అందరికీ ఒక స్వీట్ మెమరీగా మిగిలిపోతుందని కోరుకుంటూ మిథున రాశి వారికి అందరికీ శుభాభినందనలు. All the best.